Happy, happy birthday, happy birthday, happy, happy birthday to you. I wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday to you.
Hello guys, welcome back to my channel acool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈ రోజు వీడియో వచ్చేసి మా అమ్మాయి birthday celebrations కి సంబంధించినటువంటి వ్లాగ్ అనమాట. మామూలుగా అసలు వ్లాగ్స్ చేసుకోవడం చాలా చాలా రోజులైందండి. నాకే కొత్తగా ఉందన్నమాట. ఎక్కువ నేను కుకింగ్ కి సంబంధించిన వీడియోస్ ని చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నానండి. Because నాకు కుకింగ్ చేయడం చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. డిఫరెంట్ కాంబినేషన్స్ లో ట్రై చేస్తాను. ఇంకా వ్లాగ్ లోకి వచ్చేస్తే కనుక మేము సాటర్డే రోజు యాదగిరిగుట్టకి వెళ్ళామండి. మామూలుగా అయితే బర్త్డే రోజు వెళ్దాం అనుకున్నాము, కానీ మా అమ్మాయి బర్త్డే జూన్ 25th అండి. ట్యూస్డే వచ్చింది. వీక్ డేస్ లో చాలా కష్టం అని చెప్పేసి వీకెండ్ లో ప్లాన్ చేసుకున్నాము. అంటే జూన్ 22nd కే మేము యాదగిరిగుట్టకి వెళ్ళామన్నమాట. మార్నింగ్ ఇంటి నుంచి 7కి స్టార్ట్ అయ్యామండి. అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి 10:30, 11 అయిపోయింది అనమాట. అసలు ఎంత రష్ గా ఉందంటే చాలా క్రౌడ్ ఉంది. అయినా సరే దర్శనం మాత్రం అద్భుతంగా జరిగిందండి. చాలా చాలా బాగా జరిగింది. అంటే అందరూ కూడా వీకెండ్ మోస్ట్లీ ప్లాన్ చేసుకుంటారు కదండి. అది కాకుండా సాటర్డే కొంచెము స్పెషల్ డే లాగా చెప్పుకోవచ్చు అనమాట. మొబైల్స్ అవి మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం కదా లోపలికి వెళ్ళే ముందే. ఇంకా అందుకని వచ్చిన తర్వాత మాత్రమే నేను షూట్ చేశాను అనమాట. అంటే ఎంటర్ అయ్యే వరకు షూట్ చేసిన తర్వాత మొబైల్స్ హ్యాండ్ ఓవర్ చేసాము. దర్శనం అది చాలా బాగా జరిగింది ఇందాక చెప్పినట్టుగా. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ షూట్ చేయడం జరిగిందండి. యాదగిరిగుట్ట మాత్రం చూడదగ్గ ప్రదేశాల్లో ఖచ్చితంగా ఉండాలండి. ఎంత బాగుంటుందో అసలు, బయట ఆర్కిటెక్చర్ ఎంత బాగుంటుందో, మనం గర్భాలయంలోకి ఎంటర్ అయినప్పుడు అదొక అనుభూతికి లోనవుతాం అనమాట. ఎంత బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అంటే ఎక్కడ చూసినా కూడా మనకు ఆధ్యాత్మిక వాతావరణము, ఏదో ఒక స్వర్గలోకంలోకి అడుగుపెట్టిన అనుభూతే కలుగుతుంది నాకు ఎప్పుడు కూడా. ఆ లైటింగ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ తులసి మాలల నుంచి వచ్చేటువంటి ఆ సువాసన కావచ్చు, చాలా అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. ఇంకా స్వామివారి దర్శనం అయ్యి స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసి మేము చక్కగా కొన్ని పిక్చర్స్ తీసుకోవడం జరిగిందండి. ఇంకా దారిలో మ్యాంగోస్ అది కట్ చేయించుకుని తీసుకున్నాము. ఇదేంటో సంథింగ్ అంటే అమ్ముతున్నాడు కానీ అదేంటో చెప్పాడు కూడా, కానీ నాకు గుర్తులేదండి. తర్వాత ఇట్లా మెహందీ పెట్టించుకున్నామండి నేను మా అమ్మాయి. సింపుల్ గా అనమాట, జస్ట్ లైక్ అంటే సమ్ కలర్ టైప్ ఆఫ్ ఏదో ఉంది, దాంట్లో స్టాంప్ లాగా ఉంటాయి చూడండి, దాన్ని తీసుకుని ఇట్లా చేతిలో ప్రెస్ చేసాడు అంతే. తర్వాత ఇట్లా నామం పెట్టించుకున్నాం. ఎప్పుడూ అనుకుంటాం కానీ ఎప్పుడూ జరగలేదు ఆ పని. ఇంకా ఈసారి పెట్టించుకోవాలని చెప్పేసి సరదాగా పెట్టించుకున్నాం అనమాట. ఇంకా తర్వాత రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి అరౌండ్ 2 o'clock అట్లాగా. ఇంకా దారిలో దాహం వేస్తే ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాం అనమాట. ఇంచుమించుగా 1.5 అవర్కి అంతా ఇంటికి చేరిపోయామండి. వచ్చేటప్పుడు రెస్టారెంట్కి వెళ్ళేసి లంచ్ చేసేద్దాం అనుకున్నాం కానీ చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది ఎందుకు అనేసి రాఘవ్ ఇంటికి ఆర్డర్ ఇచ్చేసాడు అనమాట. ఇంకా లంచ్ అది కంప్లీట్ చేసుకున్నాక ఫుల్గా రెస్ట్ తీసుకున్నామట. మంచిగా నిద్రపోయాము. మార్నింగే లేసాం కదండి. ఇంకా తర్వాత ఈవినింగ్ చక్కగా వేడి వేడి రాజ్మా చావల్తో డిన్నర్ కంప్లీట్ చేసాము. ఇంకా ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మండే రోజు అండి. నైట్ కేక్ కటింగ్ అది ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ డెకరేషన్ అది స్టార్ట్ చేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అది అయిపోయిన తర్వాత టీ తాగిన తర్వాత ఇంకా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈసారి బటర్ఫ్లై థీమ్ అనేసి అనుకున్నాను, అనుకున్నట్లుగా కొద్దో గొప్ప చేయగలిగానండి. మీకు ఎలా అనిపించింది ఈ డెకరేషన్ పార్ట్? మీకు నచ్చిందా? మీ ఒపీనియన్ ని కమెంట్ సెక్షన్ లో డెఫినెట్ గా తెలియజేయండి. ముఖ్యంగా ఏంటంటే నాకు ఇలా డెకరేషన్ చేయడం చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. డెఫినెట్ గా టైం అనేది పడుతుందండి, కొంచెం శ్రమ ఉంటుంది, కానీ మనకి ఇలా చేస్తున్నప్పుడు మన వాళ్ళ కోసం చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయొచ్చు. అంటే ప్రీవియస్ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి ఏంటి అనేది నేను ఆల్రెడీ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఇదండి అవుట్పుట్, ఇలా వచ్చిందనమాట. ఇంకా నైట్ డిన్నర్ కోసం ఇక్కడ నేను క్యారెట్ సూప్ తయారు చేయడం జరిగింది. కార్వింగ్ అనేది ఫస్ట్ టైం చేశానండి. ఎలా వచ్చిందో చెప్పండి. తర్వాత మటన్ దమ్ బిర్యానీని కూడా దమ్కి పెట్టేశానండి.
డెకరేషన్ పార్ట్ అండ్ డిన్నర్కి సంబంధించిన అన్ని రెసిపీస్ కంప్లీట్ చేస్తాను. ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తాము.
నా పనులు అయిపోయిన తర్వాత స్నానం అది చేసి ఇంకా తయారైపోయానండి. ఇట్లా సర్కిల్ చేసామన్నమాట. మున్ని అంటే చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్ని ఇప్పటి వరకు ప్రజెంట్ వరకు ఉన్నది. తర్వాత ఇంకా కేక్ అది అరేంజ్ చేసేస్తున్నాం. ఇక్కడ కేక్ అయితే అద్భుతంగా ఉందండి. అసలు ఎంత బాగుందో టేస్ట్ అయితే. బటర్ స్కాచ్ అనమాట. బటర్ స్కాచ్ అనేది మా ఇంట్లో మొత్తం అందరికీ కూడా చాలా ఫేవరెట్ అండి, ఫేవరెట్ ఫ్లేవర్ అనమాట. ఇంకా కేక్ అది ఇక్కడ అరేంజ్ చేసాము. కేక్ అది అరేంజ్ చేసిన తర్వాత టోటల్ డెకరేషన్ అంతా ఒకసారి చూస్తూ ఉన్నాను అనమాట. అసలు ఎంత బాగా అనిపించింది అంటే నాకు చాలా సంతృప్తిగా అనిపించింది. చాలా బాగా టర్న్అవుట్ అయింది అనిపించింది అనమాట. ఇంకా మా వారు ఆ సర్కిల్ని చూస్తూ ఇంకా మురిసిపోతున్నారు అనమాట. ఇంక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. ఈ మూమెంట్స్ అన్ని చాలా చాలా స్పెషల్ అయినాయి అండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత నేను దమ్కి పెట్టేశాను కదండి బిర్యానీ, అది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇంక ఇక్కడ బొబ్బట్లు చేసేస్తున్నానండి. అది ఒక్కటే పెండింగ్ వర్క్. ముందే చేసేస్తే ఏంటంటే సాఫ్ట్ అయిపోతాయి, అంటే ఆ వేడిగా తింటేనే ఆ మజా ఉంటుందన్నమాట. నేను వన్ బై వన్ ఇక్కడ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఇది లాస్ట్ అనమాట. చూసారా ఎంత బాగా పొంగుతుంది. ఇంకా సూప్ కూడా కొంచెం వేడి చేస్తానండి. ఆల్మోస్ట్ డిన్నర్కి సంబంధించిన రెసిపీస్ అన్ని కూడా రెడీ చేస్తాను అనమాట. Mutton biryani, carrot and tomato soup and బొబ్బట్లు అండి, పెరుగు అండ్ సలాడ్ అనమాట. ఇంకా వేడి వేడిగా నేను సర్వ్ చేసేయడం జరిగింది. డిన్నర్ అయిపోయిన తర్వాత హ్యాపీగా రిలాక్స్ అయిపోయాము. ఇది 25th morning అండి, అంటే బర్త్డే రోజు పప్పు చేశాను, రసం పెట్టాను, తర్వాత బెల్లంతో చేసిన ఖీర్ అండి ఇది. తర్వాత చింతపండు పులిహోర చేయడం జరిగింది. ఇంకా దేవుడి దగ్గర అన్ని సర్దేసుకున్న తర్వాత బిందు చక్కగా పూజ చేసుకోవడం జరిగింది అనమాట. దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంది. దేవుని ఆశీర్వాదాలు కంపల్సరీ కావాలి కదండి. ఇంకా లంచ్ రెసిపీస్ అన్ని రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా లంచ్ వేడి వేడిగా సర్వ్ చేసేయడం జరిగిందండి. బర్త్డే రోజు నేను చేసిన స్పెషల్స్ పులిహోర, తర్వాత ఖీర్.
అండి. ఇంకా కొత్త ఆవకాయ, ముద్దపప్పు విత్ నెయ్యి, తర్వాత మసాలా రసం, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అండి. తర్వాత వీటితో పాటు నేను పెండలం చిప్స్ వేపించాను అనమాట. ఎంత బాగుంటాయో అసలు, డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. బంగాళదుంపని ఎలాగైతే మనము సన్నటి స్లైసెస్లో కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. సూపర్గా ఉంటుంది అనమాట. ఎంతసేపు అయినా అలా క్రిస్పీగానే ఉంటాయండి. ఫ్రెండ్స్, ఇదండి మా అమ్మాయి birthday celebrations. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.